తిరుప్పావై మూడో పాశురం. ఈరోజు ఆండాల్ తల్లి అవతారముగా వచ్చిన వామనమూర్తిని కొలిచింది. పాల్కడిలోకి దిగి వచ్చిన నారాయణతత్వం మన కోసం ఒకసారి చేపలాగా, ఒకసారి తాబేల్లాగా, ఒకసారి వారాహంలాగా, మరొకసారి అటు మనిషి కానీ ఇటు మృగము కాని వాడిలా, ఒకసారి మనిషిలా, ఇలా ఎన్నో రకాలుగా ఆయా అవసరాలను బట్టి ఒక రూపం స్వీకరించి మన వద్దకు వస్తాడు. ఆత్మనామాన్ని పాడుదాం. నామమే చాలా గొప్పది. భగవంతుడు ముద్ద బంగారమైతే ఆయన నామం ఆభరణం లాంటిది. ఆయన నామంకు వంగి ఉంటాడు. ఎవరి నామాన్ని పాడితే ప్రాచీన పాపరాశి అంతా కొట్టుకుపోతుందో, మంచి నడవడిక ఏర్పడుతుందో, నాల్క ఉన్నందుకు సార్థకత ఏర్పడుతుందో ఆయన నామాన్ని పాడుదాం. సౌందర్యం, సౌశీల్యం, సౌలభ్యం అన్ని గుణాలు కలిగి వామనమూర్తిని అమ్మ ఊహించింది. ఒక్కసారిగా పెరిగి ఆయన లోకాలను కొలిచాడు. ఆ పెరగడం కూడా బలిచక్రవర్తి ఒక పాదాన్ని కడిగిన నీరు, బ్రహ్మలోకంలో బ్రహ్మ కడిగిన రెండో పాదం నీరు ఒకేసారి భూమిని చేరాయట. మరి ఇంత త్వరగా ఎలా పెరిగాడు? ఆయన పెరగలేదు, ఆయన అంతటా వ్యాపించి ఉంటాడు కదా. ఒక్కసారిగా ఆయన వ్యాప్తిని చూపించాడు. పెరగటం తరగడం మనవి చేసేవి మన కర్మల వల్ల, మన సంస్కారాల వల్ల. మరి జన్మ కర్మలు లేనివాడు ఆయన. ఇది మన కోసం చేశాడు. ఇవన్నీ ఆయన ప్రేమ కోసం చేస్తాడు. మూడో కాలి బలి తలపై పెట్టాడు. బలి అహం కాస్త దాసోహంగా మారింది. రసాతలం బలికిచ్చినాడు. మొదటి రోజు ఆండాల్ తల్లి మనకు నారాయణ తత్వం గురించి చెప్పింది. రెండవ రోజు ఆ తత్వం మనల్ని రక్షించేందుకు ఆయన పాల్కడిలలో ఎలా ఉంటాడో చెప్పింది. ఈరోజు ఆయన మనల్ని ఉద్ధరించేందుకు వచ్చాడో తెలుపుతుంది. వ్రత ఫలితములు. ఈరోజు చాలా ప్రధానమైన రోజు. ఆండాల్ తల్లి ఈ వ్రతం చేస్తే వచ్చే ఫలితం గురించి చెప్పిన రోజు. పెద్దలు మనల్ని ఆశీర్వదించాలంటే ఈ పాటను పాడి మనల్ని ఆశీర్వదిస్తారు. మనిషికి మంచి భవనాలుంటే సుఖమా, లేక యంత్రాలు వాహనాలుంటే సుఖమా, లేక సమాజంలోని వ్యక్తులందరికీ అవసరమయ్యే కనీస అవసరాలు ఉంటే సుఖమా? మనిషికి ఉండటానికి నీడ అవసరం, అది ప్రశాంతంగా ఉండాలి. తినడానికి ఆహారం అవసరం, అది పుష్టిగా ఉండాలి. తాగటానికి జలం అవసరం, అది ఆరోగ్యకరంగా ఉండాలి. ఈ కనీస అవసరాలు అందించే వ్యవస్థ కావాలి. ఏతి బాధలు ఉండకూడదు, దొంగలు ఉండకూడదు, రోగాలు ఉండకూడదు. మనం చేసే కార్యాలు ఎలా ఉండాలంటే దుష్ట అదుష్ట రెండు ప్రయోజనాలు కలిగించేలా ఉండాలి.
మనం చేసే చిన్న చిన్న ఫలాలకే సర్వాది ఫలాలు వస్తాయంటారే, అది అదృష్ట ఫలం. దృష్టఫలంగా ఇక్కడ ఉన్నప్పుడు అనుభవించే డబ్బు, మంచి సంతానం, భవనాలు, దీర్ఘాయుష్షు, మంచి ఆరోగ్యం ఇవన్నీ లభిస్తాయి అంటారు. మరి మనం చేసే ధనుర్మాస వ్రతం దేవాది దేవుడు సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ కోసం చేసేది కావటంచే మనకు లభించేది తిరిగి మనం ఈ కర్మకూపంలోకి చేరక్కరలేకుండా తరించే వీలయ్యే ఉత్తమ స్థానం మనకు తప్పక లభిస్తుంది. ఒక్కసారి ధనుర్మాస వ్రతం చేస్తే మనకు ఆయన దగ్గర స్థానం లభించక మానదు. అక్కడికి వెళ్ళే ముందు మనకు లభించే ఫలితాలు ఆ రోజు ఆండాల్ తల్లి వివరిస్తుంది. ఈ వ్రత గొప్పతనం అలాంటిది. ఈ వ్రత ఫలితం ఇచ్చే శ్రీకృష్ణుడు గొప్పతనం అలాంటిది. ఈ వ్రతంలో మనం వాడే మంత్రం ప్రభావం అలాంటిది. ఈ వ్రతం ఆచరించిన గోపికలు గొప్పతనం అలాంటిది. ఆ వ్రతాన్ని మనకు పాడి ఇచ్చిన ఆండాల్ అమ్మ తల్లి వైభవం అలాంటిది. మనకు కావాల్సింది కేవలం పరిపూర్ణమైన విశ్వాసం ఒకటి ఏర్పడాలి. సకల దేవతలు శ్రీకృష్ణ పరమాత్మ రూపంలో ఒదిగి ఉంటాడు కదా. ఆయన అనుగ్రహిస్తే అందరూ అనుగ్రహించినట్లే కదా. ఆయనను తెలిపే నారాయణ మంత్రం ఒకటి అనిపిస్తే మిగతా మంత్రాలన్నీ అనిపిస్తే వచ్చే ఫలం లభించదా? ఇక్కడ మనం మహాభారతంలో ఒక సన్నివేశం గుర్తు చేసుకుందాం. అజ్ఞాతవాసంలో పాండవులు గుట్టురట్టు చేయడానికి దుర్యోధనుడు తన గూఢాచారులను పంపాడు. వారికి ఎక్కడ కనబడలేదు. ఇంత పరాక్రమమైన వాళ్ళు దాగి ఉండటం చాలా వింతయే కదా. దానికి భీష్మ పితామహుడు వారితో పాండవులను వెతకడం అట్లా కాదయ్యా, వారు ఒక్కొక్కరు నారాయణ మహామంత్రం ఉపాసన చేసిన మహనీయులు కనుక వారు ఉన్న దగ్గర వానలు బాగా కురుస్తాయి, పంటలు బాగా పండుతాయి, రోగాలు ఉండవు, దొంగల బాధ ఉండదు, ఇప్పుడు వెతకండి అని రహస్యాన్ని చెప్పాడు. అప్పుడు వారికి విరాట్ నగరం సిరి సంపదలతో కనబడింది. అందుకే ఉత్తర గోగ్రహణం చేస్తారు. తర్వాత కథ మనకు తెలుసు. ఇక్కడ మనకు కథ కాదు ప్రధానం, మనం నారాయణ మహామంత్రం గొప్పతనం గమనించాలి. అన్నీ వంక పెట్టుకొని స్నానం చేసినా చాలు, వ్రతం చేసినట్లే. మనం కోరేది శ్రీకృష్ణ పాదసేవయే కదా. మరి లోకం మొత్తం ఎలా ఫలితం వస్తుంది? శ్రీకృష్ణుడు మూలం కదా. వేరుకు నీరు పోస్తే చెట్టు ఎలా వికసిస్తుందో అలాగే బాధలు ఉండవు. నెలకు 3 సార్లు వర్షాలు కురుస్తాయి, పంటలు బాగా పండుతాయి, కలువ తామరలు ఏపుగా పెరుగుతాయి, ఆ నీటిలో బలమైన చేపలు తిరుగుతాయి, అందమైన పుష్పాలు పూస్తాయి, తుమ్మెదలు తేనెను ఆస్వాదించి మత్తులో నిద్రపోతున్నాయి.
పశువులు ఇచ్చే పాలు పాత్రను దాటి పొంగేంత చక్కటి పాడి ఉంటుంది. కావాల్సిన ధనం సంపదలు చేకూరుతాయి. ఆండాల్ తిరువరగలే శరణం. జై శ్రీమన్నారాయణ.